కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కోట్ల ఫ్యామిలీతో నాకు వచ్చింది కాబట్టి వాళ్ళకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా పదవి అనేది ఎవరికైనా రెండు సంవత్సరాలు మాత్రమే. ఆ రెండు సంవత్సరాల ఈ బాధ్యతలు మేము బాధ్యత చేయగలిగితే ఉంటాము, కొనసాగుతాము, లేకపోతే పోతాము. కాబట్టి దయచేసి వచ్చిన వాళ్ళు గొప్ప వాళ్ళు కాదు, రాని వాళ్ళు లేని వాళ్ళు కాదు. ఖచ్చితంగా పార్టీ కార్యక్రమం పాల్గొనండి. తర్వాత మీ పార్టీ సూచించిన పనులన్నీ చేయండి. ముఖ్యంగా ఈ రోజు కొందరికి కొన్ని సూచన చేయాలనుకుంటున్నాను. ముఖ్యమైన సూచన ఏమంటే, చాలా మంది my TDP యాప్ను ఉపయోగించట్లేదు. ఆ my TDP app ఉపయోగించడం వల్ల ఉన్న అడ్వాంటేజ్ ఏముందంటే, మీరు ఏం కార్యక్రమాలు చేస్తున్నారో డైరెక్ట్గా మీ మంగళగిరి ఆఫీస్కి వెళ్ళిపోతుంది, మీ గురించి అక్కడే తెలిసిపోతుంది. మీరు my T D P app install చేసుకోండి, దయచేసి అక్కడ మీ అటెండెన్స్ చేసుకోండి, ఆడ మీ ఫొటోస్ అప్లోడ్ చేసుకోండి. ఇవన్నీ చేయడం వలన ఎవరికి అవసరం లేకుండా మీకు మంగళగిరి ఆఫీస్కే మీకు సపోర్ట్ వెళ్ళిపోతుంది.
తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మన ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞత. నాపైన నాపైన నమ్మకం ఉంచి మరొకసారి అవకాశం ఇచ్చినందుకు నేను పార్టీకి రుణపడి ఉంటానని, పార్టీ కార్యక్రమాలు ఏమిచ్చినా దాన్ని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మనలో మనం కలిసి ఉన్నంతసేపు అంటే మనలో మనం ఖచ్చితంగా కలిసి పనిచేసిన పనిచేస్తే తప్ప ముందుకు పోయడానికి ఏ ఒక్కరితో ఏ ఒక్కరితో సాధ్యం కాని పని. మన తెలుగుదేశం కార్యకర్తలను కానీ లీడర్లు కానీ ప్రతి ఒక్కరూ కలిసి ఉండాలి. మనకు గవర్ రూలింగ్లో ఉంటేనే మనకు వ్యతిరేకత ఎక్కువ, నాకది నీకు ఇదేని అది మామూలుగా జరుగుతుంది. రూలింగ్ లేనప్పుడే వాళ్ళు మనం కలిసికట్టుగా ఉండగలుగుతున్నాము. దయచేసి అందరము ఇప్పుడు కానీ కలిసి ఉంటేనే ముందుకు రేపు ఎలక్షన్లకు ముందుకు పోగలుగుతామని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మండల కన్వీనర్గా అవకాశం ఇచ్చినటువంటి కోట్ల కుటుంబానికి వారి యొక్క రుణపడి ఉంటానని తెలియజేస్తూ, ప్రతి కార్యకర్త అంటే బూత్ స్థాయి నుంచి యూనిట్, క్లస్టరు, మండల స్థాయిలో ఉన్నటువంటి లీడర్స్ అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే మనము ఈరోజు విజయం సాధించగలిగాం. ఎందుకంటే ఇప్పుడే మన బేతంచెర్ల మండల అధ్యక్షుడైనటువంటి ఎల్నాగన్న చెప్పడం ఏంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కలిసికట్టుకున్న మాట వాస్తవమే. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత విభేదాలు ఎక్కువైతున్నాయి. ఆ విభేదాలు తొలగించి మరియు మనం కొత్తగా అంటే అన్ని పద్ధతులు మార్చుకొని అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ ప్రతి తెలుగుదేశం కార్యకర్తకు తెలియజేసుకుంటూ ఇక్కడ సభలో ఉన్నటువంటి పెద్దలకందరికీ నా యొక్క పాదాలను తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై కోట్ల.
Thank you.
అందరికీ నా ధన్యవాదాలు. నన్ను నమ్మి నా పైన ప్యాపిలి టౌన్ బాధ్యతలు అప్పచెప్పినందుకు, నేను పార్టీ ఏ పని అప్పచెప్పినా ప్రజలకి తీసుకుపోతూ ప్రజలని మరింత ముందుకు చేస్తూ వాళ్ళకి పనులు చేస్తూ ఈ బాధ్యతను నెరవేరుస్తానని అందరి ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
ముఖ్యంగా ఈరోజు పార్టీ తెలుగుదేశం పార్టీ వివిధ క్యాడర్లలో ఉన్న పదవుల్ని మాకు ఇవ్వడం జరిగింది. అందరూ ఏమనుకున్నారంటే ఫస్ట్ డోన్ మండలము ఎక్కువ శాతం బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. దశరథ రామరెడ్డి ఓసీ కదా, ఓసీకి ఇస్తా ఎట్లిస్తే అని చాలా చర్చ జరిగింది. కాకపోతే ఉన్న విషయం, నాలో ఉన్న విషయం చెప్తాను చూడండి. ఫస్ట్ నేను ఇండియన్ని, నేను భారతీయుని, నేను భారతీయుని. ఈ రెడ్డి, చౌదరి, గౌడు ఇవన్నీ కులాల టైటిల్ మాత్రమే. మనం మనుషులం, గుణం ప్రధానం. నేను గుణంతో పనిచేస్తా. తెలుగుదేశం పార్టీకి ఎక్కడే కానీ ఎక్కడే కానీ నష్టం వాటిల్లకుండా సూర్యప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సూర్యప్రకాష్ రెడ్డి గారి ఆయన అడుగుజాడల్లో నడిచి పార్టీ ప్రతిష్టను పెంచడానికే అనునిత్యం రేయి పగలు కృషి చేస్తా తప్ప ఎక్కడే కానీ పార్టీకి కానీ కార్యకర్తలకు కానీ ఎక్కడ కానీ మిస్బిహేవియర్ కానీ మోసం కానీ చేయనని మీ అందరి ఎదురుగా మరొకసారి మా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
చేసినటువంటి అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరికీ అధికారం వచ్చింది, పదవులు వచ్చినాయని కాకుండా బాధ్యత పెరిగింది. ఒకసారి ఆలోచన చేసుకోండి. డెబ్బై వేల మంది తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉన్నటువంటి నియోజకవర్గంలో మీరు ఏడు వందల మందిని సెలెక్ట్ చేసుకున్నారు. అంటే ప్రతి వంద మందిలో ఒకరిగా మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల స్థాయి నుంచి మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మీరు ఈ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. తెలుగుదేశం పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి మన కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు మీ అందరినీ ఈ పార్టీ విషయాల్లో మీరు చురుగ్గా పాల్గొంటారని చెప్పి పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి పార్టీ ఆదేశించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని మీరు జాగ్రత్తగా నిర్వర్తిస్తారని చెప్పి ఆశతో మిమ్మల్ని నిర్మించడం జరిగింది. ఆ బాధ్యతను సక్రమంగా తెలియజేసిన దిద్దించాల్సిన పరిస్థితి మీ అందరికీ ఉంది. కాబట్టి ఒక్కసారి మీ సమయాన్ని ప్రతిరోజు కొంత టైం మీరు కొంత ఇప్పుడు మీ స్వేచ్ఛ కొంత తగ్గిపోయినట్లే పార్టీ కోసం కొంత మీ సమయాన్ని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ప్రతిరోజు మీ వ్యక్తిగత కారణాల వల్ల కాకుండా కూడా కొంత టైం పార్టీ కోసం వెచ్చించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా మీరందరూ కూడా కేఎస్ఎస్ కార్యకర్తలందరినీ కూడా కలుపుకొని ఇంకా పార్టీని భవిష్యత్తులో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ
ప్రమాణ స్వీకారం చేశారు ఆరు వందల చిల్లర మంది, వారందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదైతే మీరు రోల్ పాటిస్తున్నారో అది చిన్న విషయం కాదు. మీరు ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీలో కొనసాగుతూ ఈరోజు ఈ స్టేజ్కి వచ్చారనేది మీరు ఆనందపడాలి. కానీ ఈరోజు ఆనందం నుంచి రెండు సంవత్సరాల వరకు మీ పార్టీలో ఈ ఒక పోస్ట్ కొనసాగుతుంది. వాటిలో ముఖ్యంగా మీరు ఒక ఐదు మందిని గుర్తుపెట్టుకొని మీరు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఐదు మంది ఎవరని మనం ప్రశ్నించుకోవాలి. ముఖ్యంగా నంబర్ వన్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన కేంద్ర అధ్యక్షులు ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు, మన పార్టీ అధ్యక్షులు వారు. అలాగే మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు, అలాగే జనసేన నాయకుడు డిప్యూటీ సీఎం ఏంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన డోన్ శాసనసభ్యులు మన జయసూర్యప్రసాద్ రెడ్డి గారు. ఐదో వ్యక్తి ఎవరు? ఎవరికైనా ఐడియా ఉందంటే ఐదో వ్యక్తి మీరే. ఎవరైతే ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారో అతనే ఐదో వ్యక్తి. ప్రతి ఒక్కరు ఇలా మనం ఎందుకు వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అంటే, రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారో, అలాగే నారా లోకేష్ గారు ఎంత కష్టపడుతున్నారో, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారో, మన నియోజకవర్గానికి సూర్యప్రకాష్ గారు ఎంత కష్టపడుతున్నారో మీరు గమనించి ఆ కష్టాన్ని వంపు కాకోకుండా మీ ద్వారా ప్రజల్లోకి వెళ్లాల్సిన బాధ్యత మీరు స్వీకరించాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే గత పది నేను పదహారు సంవత్సరాలు డోన్ పట్టణానికి అధ్యక్షులుగా చేశాను. ఎన్నో ఛాలెంజెస్ ఉంటాయి. ఈరోజు మీరు తీసుకున్నట్లయితే మీరు ఒక ఎలక్షన్లో నిన్న అందరు కష్టపడ్డారు. ఒక సాధారణ తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉండొచ్చు, లేదా ఒక సాధారణ ఒక ఒక కార్యకర్తగా ఉండొచ్చు, మీరు కష్టపడి ఉంటారు. బట్ ఈ రోజు ఆ పోస్ట్ మీకు ఇస్తున్నారు. నెక్స్ట్ ఏంటి మన ఛాలెంజెస్ అని చూసుకున్నట్లయితే రాబోయే స్థానిక సంస్థలు. ఆ స్థానిక సంస్థల్లో మీ పాత్ర చాలా ముఖ్యమైనది. ఎందుకు పాత్ర ముఖ్యమైనది అని చెప్తున్నానంటే, మీరు అనుక్షణం ప్రజల్లోకి వెళ్ళి ఈ నలుగురు వ్యక్తులు, మీ పైన ఎవరైతే నలుగురు వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా కష్టపడుతున్నారు అనేది మనకు ఎక్కడ తెలుస్తుంది. My TDP యాప్లో ప్రతి ఒక్కరు సభ్యులైనట్లయితే అందరూ ఎవరైతే సభ్యత్వం తీసుకున్నారో, ఎవరైతే కార్య మన దాంట్లో ఒక పోస్ట్లో ఉన్నారో వాళ్ళందరూ my TP my T D P యాప్లో యాక్సెస్ ఉంటుంది. దాంట్లో మీరు గమనించినారంటే అనుక్షణం క్షణానికి ఈ క్షణం ఏం జరిగింది అనేది మనకు తెలుస్తుంది. అలాగే మీరు చేసే కార్యక్రమాలు కూడా దాంట్లో మీరు పోస్ట్ చేసినట్లయితే ఒకరికి రికమెండేషన్ కోసం మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. స్పాట్.
జరగలేదంటుంటారు. నాయన పార్టీ వచ్చింది కాబట్టి ఈరోజు కాలరేజ్ వేసుకుని తిరుగుతూ ఉన్నాం. ఇదే ఇదే దీంట్లో మన పార్టీ తరఫున ఒక చిన్న కబడ్డీ పోటీలు పెట్టాం. అక్కడ దారి బంద్ చేశారు అధికార పార్టీలో ఉన్నప్పుడు. ఆ దారి వదిలించుకోలేక ఇట్లా తిరిగి రావాల్సి వచ్చింది. మనం గుర్తుపెట్టుకోండి, బేతంచెర్లలో మన పార్టీ మీద దాడి చేశారు. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మనందరి మీద ఎన్ని కేసులు పెట్టారో ఒకసారి గుర్తుపెట్టుకోండి. మరి ఈ రోజు మనవి ఈ మన అందరూ ఒక మంచి గొడుగులో మనందరినీ కాపాడుతున్నది పార్టీ, మన ఎమ్మెల్యే గారు, మన ముఖ్యమంత్రి గారు. మరి వాళ్ళని మనం ఎప్పుడు గుండెల్లో పెట్టుకుని మనం కుటుంబ సభ్యులుగా మరి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయినా, మరి రాబోయే కాలంలో అభివృద్ధి అయినా, ఇప్పుడు చేసిన సూపర్ సిక్స్ అయినా అన్నిటినీ ప్రజలకు వివరిస్తూ ఈరోజు రాక్షస మూక అనేక విధాలుగా అభాండాలు వేస్తా ఉంది మన పార్టీ మీద. ఏ తప్పు చేయకపోయినా కూడా అనేక విధాలుగా సోషల్ మీడియాకి కోట్లు ఖర్చు పెడతా ఉంది. వాటన్నిటిని తిప్పికొట్టాల్సిన అవసరం మన పైన ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
అలాగే గ్రూప్ ఫోటో ఉంటుంది ప్లీజ్. అందరూ కూడా జై తెలుగుదేశం. కొత్తగా అద్భుతమైన బాధ్యతలు తీసుకెళ్లిన నాయకులకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. వాళ్ళు ఎదురుకు రావాల్సిందిగా కోరుతున్నాం. వచ్చి గ్రూప్ సెషన్ ఫోటో తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. కొత్త నాయకత్వం, కొత్త నాయకత్వం.